ఈరోజు కర్పూరీ ఠాకూర్ గారి జయంతి సందర్భంగా మనం కలవటం చాలా ఆనందకరంగా ఉంది. ఆయన ఎంత సేవ చేశారు, అయినప్పటికీ మనం ఇంకా ఎందుకు వెనకబడి ఉన్నాం అనేది ఈ రోజున మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని నా నా ఉద్దేశం. కర్పూరీ ఠాకూర్ గారు ఎప్పుడో బీసీల్లో ఎంబీసీల గురించి మాట్లాడిన వ్యక్తి. ఎంబీసీలే కాకుండా మహిళల గురించి కానీ, అగ్రవర్ణ పేదల గురించి కానీ అందరి గురించి ఆయన ఆలోచించి మరి రాజ్యాంగ పరంగా ఎన్నో మెజర్స్ ఆయన ఎన్నో పథకాలు తీసుకురావటం జరిగింది. అయినప్పటికీ ఆయన స్ఫూర్తితో గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఈ భారతదేశంలో పాలన లేదని మాత్రం చెప్పచ్చు. అందుకని మనం ఇక్కడ సమావేశం కావాల్సి వచ్చింది. అవన్నీ కనుక జరిగి ఉంటే మనం ఆయన మర్చిపోయి ఉండేవాళ్ళం. ఈరోజు మనం ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండేనే కాదు. ఇక్కడ ఇక్కడే మనం ఎగ్జాంపుల్ చూస్తున్నాం. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అది హుళక్కి చేశారు. కాంగ్రెస్ చెప్పింది కాంగ్రెస్ చెప్పింది కానీ అక్కడ రాహుల్ గాంధీ ఏం మాట్లాడలే, పార్లమెంట్లో రైజ్ చేయాల. అంటే మోసం చూడండి ఎట్లుంటుంది. మండల్ కమిషన్ వచ్చింది, మండల్ కమిషన్ వచ్చింది కానీ రాజీవ్ గాంధీ వ్యతిరేకించాడు. చూడండి, కాంగ్రెస్ వ్యతిరేకించింది. కర్పూరీ ఠాకూర్ కూడా కాంగ్రెస్ యాంటీ కాంగ్రెస్ గవర్నమెంట్నే నడిపాడు ఆయన. ఆ రోజున నెహ్రూ ఉన్నాడు, పటేల్ ఉన్నాడు, ఆ తర్వాత తర్వాత ఇందిరాగాంధీ వచ్చింది. కానీ కర్పూరీ ఠాకూర్ తీసుకొచ్చిన సంస్కరణలు వాళ్ళు ఏం ఫాలో కాల దేశవ్యాప్తంగా. దేశవ్యాప్తంగా సంస్కరణలు తేవాలంటే కర్పూరీ ఠాకూర్ మార్గంలో మరి కేంద్ర ప్రభుత్వానికి ఎన్నైనా అధికారాలు ఉన్నాయి. ఎందుకంటే దానికి ఒకే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మోడీ రెండు వేల పంతొమ్మిదిలో కమ్మారెడ్డి వెలమలకి రిజర్వేషన్లు ఇచ్చేశాడు. మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణలోనే కాదు, ఆంధ్రాలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవ్వచ్చు. వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వటానికి ఏ కమిటీలు లేవు, ఏ ట్రిపుల్ టెస్ట్ లేవు, ఏ కమిషన్ లేవు. మనకు వచ్చేటప్పటికి అన్ని ప్రశ్నలు వేస్తారు. సెక్రటేరియట్లో మీరు ఎప్పుడైనా పని విధానం తెలిస్తే ఏదైనా పని కావాలంటే ఏంటంటే ఫైల్ తిప్పుతూ ఉంటారు. సెక్రటేరియట్ ఆ సెక్షన్ నుంచి లాకి వెళ్తుంది, లా నుంచి ఫైనాన్స్కి వెళ్తుంది, మళ్ళీ లాకి వస్తుంది, మినిస్టర్కి వెళ్తుంది, సీఎంకి వెళ్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది, అది తిరుగుతూ ఉంటుంది. ఆర్డర్ ఇవ్వదలిస్తే సీఎం కూర్చుని ఇదిగో ఈ ఆర్డర్ ఇస్తున్నాం, ఇది నా మొదటి సంతకం పెడతానని చెప్తే విద్యుత్ సంస్కరణల మీద రాజశేఖర రెడ్డి పెట్టాడా లేదా, వచ్చిందా లేదా నాకు చెప్పండి. అలా పది రోజుల్లోనే కమ్మారెడ్డి వెలమలకి రిజర్వేషన్లు ఇచ్చేసింది మోడీ ప్రభుత్వం, మరి బీసీలకి ఇవ్వట్లే. ఇది ఎప్పుడు మొదలు పెట్టాడు ఈయన? కర్పూరి ఠాకూర్ ఆ కాలంలోనే పంతొమ్మిది వందల డెబ్బై దశకంలోనే ఆయన చేశాడు. అంటే ఎంత గొప్ప నాయకుడో చెప్పండి. ఎంత అంటే ఏ కులం నుంచి వచ్చాడు ఆయన? ఆయన వచ్చిన కులం నాయి బ్రాహ్మణ కులం, మంగలి కులం, మంగళకరమైన కులం. ఆ కులం నుంచి వచ్చి మంగళకరమైన పనులు చేశారు. ఆయనతో పాటు ఆయన సహచరులైనటువంటి అప్పటి నెహ్రూ కానీ, పటేల్ కానీ, ఇందిరాగాంధీ కానీ, వచ్చిన రాహుల్ గాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, మోడీ కానీ మంగళకరమైన పనులు వాళ్ళ కోసం చేసుకుంటున్నారు, మనకి చేయట్లేదు. ఇది మనం గమనించాలి. ఆయన ఎందుకు అలా నిలబడ్డాడు? మరి ఆయనదేదో ఈరోజు స్మరించేసుకుని కర్పూరీ ఠాకూర్ జోహార్ అని చెప్పేసి మన చేతికి పాలన లేనంతకాలం మనం ఏం చేయలేం, అడుక్కోవడం తప్పిస్తే. అడుక్కోవాల్సిన కర్మ మనకేం పట్టలేదు. మనం కర్పూరీ ఠాకూర్ కానీ మండల్ని కానీ మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలా, చెప్పాలా. విగ్రహాలు పెడితే కాదు, సంస్కరించుకుంటే చాలు, స్మరించుకుంటే చాలదు. సరైనటువంటి విధానంతో మనం ముందుకెళ్ళాలా. ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టామంటే కర్పూరి ఠాకూర్ గారి స్ఫూర్తితో నేను ఒకటే ఒక రెండు మూడు నిమిషాల్లో నేను క్లోజ్ చేస్తా. జూన్ మూడు నాడు కరుణానిధి జయంతి ఉంది, పెద్దలందరూ ఆలోచించండి. ఆ రోజుకి పదివేల మందితో మనం ఈ సమస్యల మీద పోరాటం చేసే దిశగా పనిచేయాలని చెప్పి రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ వచ్చే ఐదారు నెలల్లో అన్ని చోట్ల ఇప్పుడు ఈరోజు సర్పంచ్లు ఎలక్ట్ అయ్యారు బీసీ వర్గాల నుంచి, వాళ్ళందరితో మనం సమావేశం కావాలా, ఒక్కొక్క కులం సంబంధించిన సర్పంచులతో మాట్లాడుకోవాలా, వాళ్ళ ద్వారా మనం ప్రజల్ని మొబిలైజ్ చేసుకోవాలా. తెలంగాణ స్ఫూర్తితో, తెలంగాణ బీసీల స్ఫూర్తితో ఆంధ్ర బీసీలు కూడా ఉద్యమించాలి. రేపు జూన్ మూడు నాడు కరుణానిధి కూడా ఇదే సామాజిక వర్గం నుంచి పుట్టిన ఆయన. ఆయన చూడండి, తమిళనాడు ప్రస్తావన ఎందుకు చేస్తున్నాను, అక్కడ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ లేవు, ఎందుకంటే అవసరం లేదు. అక్కడ పాలన ఎవరి చేతుల్లో ఉంది? బీసీల చేతుల్లో ఉంది. కాబట్టి సరిపడా సర్పంచులు, జడ్పీ చైర్మన్లు, మంత్రులు అందరూ ఉన్నారు ఆ రాష్ట్రంలో. ఇక్కడ లేదు. ఇక్కడ జనాభా దామాషా పద్ధతిలో క్యాబినెట్లో మంత్రులు ఉండరు, మరి వివిధ శాఖల్లో ఉండరు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా. అందుకని చెప్పి జూన్ మూడుని ఒక టార్గెట్ డేట్గా పెట్టుకుని అదే మనం నిజమైన నివాళి, కర్పూరి ఠాకూర్కి నివాళి ఇవ్వాలంటే నెక్స్ట్ ఐదు నెలలు మనం అందరం పనిచేయాలి, కార్యకర్తల్లాగా పనిచేసి గ్రామ గ్రామాన తిరగాలి, గ్రామ కమిటీలు వేసుకోవాలి, జిల్లా కమిటీలు వేసుకోవాలి. వేసుకుని జూన్ మూడు నాడు నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో పదివేల మందితో మనం కనుక మీటింగ్ పెట్టగలిగితేనే అది నిజమైన నివాళి అండి. లేకపోతే ఎందుకు చెప్పండి, ఎంత బాగా మాట్లాడాం, ఏం మాట్లాడామని లెక్కలు వేసుకోవటానికి ఎందుకు ఈ మీటింగ్లు ఎందుకు చెప్పండి. యువతకి రేపు నెక్స్ట్ తరానికి ఏమిస్తున్నాం మనం, ఏ రకమైన రాజ్యాన్ని ఇస్తున్నాం? ఇది పరరాజ్యంలో బతుకుతున్నాం. నిజమైన స్వాతంత్రం ఇంకా ఈ వర్గాలకు రాలా. చాలా భయం భయంగా జాగ్రత్తగా వంగి వంగి మాట్లాడాలా ఈ వర్గాలు. ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళినా, మంత్రుల దగ్గరికి వెళ్ళినా, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినా, పై అధికారుల దగ్గరికి వెళ్ళినా అందువల్ల మనం ఆత్మగౌరవంతో ఉండాలి అని అంటే ఖచ్చితంగా జూన్ మూడు నాడు ఒక ఒక రకమైన రిజల్యూషన్ తీసుకుని మనం చూపించాల. ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి చోట మీటింగులు మనం పెట్టుకుని రన్నరప్ చేసుకుని జూన్ మూడు నాటికి మనం ఒకటి సాధించగలిగితే మనకు కావాల్సినవన్నీ జరుగుతాయి. ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా వాళ్ళ సర్వేలు వాళ్ళు చేసుకుంటారు. ఎవ్రీడే రోజు వాళ్ళు మన బాంబే స్టాక్ మార్కెట్ లాగా ప్రైస్ పెరిగిందా లేదా పెరిగిందా లేదా అన్నట్టు వాళ్ళ పరిస్థితి ఏంటని తెలుసుకుంటూ ఉంటారు. మనకేంటి, మనకి దెబ్బతింటున్నాం కదా, ఇంకో వెయ్యి కోట్లు ఎక్కువ అవినీతిలో సంపాదించి పంచుకోవాలా, ఈసారి ఓటుకి రెండు వేలు ఇస్తే చాలదు ఐదు వేలు ఇవ్వాలా, ఈ ఐదు వేలు ఎలా వసూలు చేసుకోవాలి, ఎక్కడి నుంచి పార్కింగ్ చేసుకుని ఎవరి దగ్గర పెట్టాలనేదే ఈ రోజున ప్రభుత్వ నాయకులు ఆలోచించే ఆలోచన. అందుకని చెప్పి మనం ఏంటంటే ఈ దృష్టితో మనం ఆలోచించాలి. వాళ్ళు ఎప్పుడూ కూడా సర్వేలు చేసుకుంటారు కాబట్టి మనలో చైతన్యం వస్తే మనకు కావాల్సినవి మనకు జరుగుతాయి. అందుకనే కర్పూరీ ఠాకూర్ స్పృహతో మనం ఆ రకంగా మనం వెళ్ళాలి. తర్వాత ఇంకోటి కూడా మనం గమనించాలి, మన అటెన్షన్ ఎట్లా డైవర్ట్ చేస్తున్నారు వీళ్ళు, మన సమస్యల నుంచి వాళ్ళ సమస్యల వైపు ఎట్లా మళ్ళిస్తున్నారు అనేది కూడా మనం గమనించుకోవాలి. ఇప్పుడు ఈ రోజున ట్యాపింగ్ కేసు ఉంది. ట్యాపింగ్ కేసులో ఎన్ని నెలల నుంచి సాగుద్దండి విచారణ, నాకు చెప్పండి. ఎవరు చేశారా లేదా, కేసు ఉందా లేదా, కొంతమంది అరెస్ట్ అయ్యారు కదా, మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేసి నెల రెండు నెలల ఆ కేసును క్లోజ్ చేయొచ్చు. ఎందుకు ఇదంతా, ఈ తతంగం అంతా ఎందుకు జరుగుతూ ఉంది, విచారణల పేరుతో ఎందుకు చేస్తా ఉన్నారు? ఉన్నప్పుడు చేయండి. వందల కోట్ల రూపాయలు మరి ఎలక్టోరల్ ఫండ్స్ తీసుకున్నప్పుడు అక్కడ బ్యాంక్ అకౌంట్లు స్తంభింపజేయండి. పదహారు వందల కోట్లునైతే టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లో ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కనుక ఇలా బెదిరించి కనుక డబ్బులు తీసుకుంటే ఫ్రీజ్ చేయండి, యాక్షన్ తీసుకోండి. అంతేగాని రోజు మాకెందుకు చెప్పండి, మీడియా వాళ్ళు చర్చలు ఎందుకు, డిబేట్లు ఎందుకు? ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో. సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి వాళ్ళు సైబర్ క్రైమ్ బాధితులే చాలా వరకు. మీ కుటుంబాల్లో ఒక్కళ్ళన్నా లేకుండా ఉన్నారండి మీ కుటుంబాల్లో సైబర్ క్రైమ్ బాధితులు చెప్పండి నాకు. ఒక టెకీలు కూడా నలభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి IT employee కూడా నిన్న పేపర్లో చూసాం, రెండు కోట్ల రూపాయల డబ్బు కోల్పోయాడు ఈ సైబర్ క్రైమ్లో. ఇటువంటి క్రైమ్ ఈ మీడియాకి పట్టదు, ఈ ప్రభుత్వాలకు పట్టదు. అంటే వాళ్ళ యొక్క రేపొద్దున బ్యాంక్ అకౌంట్లోంచి ఎలక్టోరల్ బాండ్స్ ఆ అకౌంట్లోంచి వంద కోట్లు కనుక పోతే అప్పుడు బహుశా సైబర్ క్రైమ్ మీద చర్యలు తీసుకుంటారేమో నాకు తెలియదు. అంటే ప్రజల సంక్షేమం కాదు ఇక్కడ, మనల్ని నెట్టేస్తున్నారు. జగనా బాబా, కేసీఆర్, రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి ఎవరు వస్తారు? ఇదే తెల్లారులేస్తే మనకెందుకండి ఈ గోల? చేసేదేదో చేసుకోండి. మా వర్గాల యొక్క సమస్యలు మీరు పరిష్కరించకుండా ఎందుకు చేస్తున్నారు ఇట్లా? మనకి ఎప్పుడు రాజ్యాధికారం వస్తుంది చెప్పండి? మనకి ఈ రోజున నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ పదహారు ఎన్నికలు జరిగితే ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేరు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కానీ తెలంగాణ అసెంబ్లీ వందకి ఒక్కళ్ళున్న నాయి బ్రాహ్మణులు ఒక్కరు కూడా ఎమ్మెల్యే లేరు. కానీ వందకు నలుగురు ఉన్నటువంటి రెడ్లు ఐదు వందల పైగా ఎమ్మెల్యేలు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ ఐదు వందల డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేలు, వెయ్యి పైన ఎమ్మెల్యేలు వీళ్ళే, వెయ్యి పదకొండు వందల మంది. కానీ ఒక్కరు కూడా నాయి బ్రాహ్మణ కులం నుంచి, మంగలి కులం నుంచి ఎమ్మెల్యే లేకపోవటం ఇది డెమోక్రసీ అండి. ఇది ఇది మీ డెమోక్రసీయా మా డెమోక్రసీయా? కర్పూరి ఠాకూర్ చెప్పింది అదే, డెమోక్రసీ మీ కులాల మీ వర్గాలు పాలిస్తే అది పొలిటికల్ డెమోక్రసీ కరెక్టే, ఏదో ప్రొసీజర్ ఫాలో అయ్యారు, కానీ సోషల్ డెమోక్రసీ కాదు. ఆయన చెప్పింది సోషల్ డెమోక్రసీ అంటే అన్ని కులాల వాళ్ళకి రాజ్య పాలనలో భాగస్వామ్యం ఉండాలి. మరి మంగలి కులం నుంచి భాగస్వామ్యం ఉందండి? ఈ అసెంబ్లీలో ఎవరన్నా ఉన్నారా? ఎంత అన్యాయం అండి ఇది, చెప్పండి. ఇట్లా మీరు తీసుకుంటే ఒక్కొక్కటి, నేను అందుకనే ఇటువంటి పుస్తకాలు నేను ఇస్తున్నా చూడండి. రెడ్లు ఇక్కడికొచ్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల యాభై ఎనిమిది మంది అయితే కమ్మలు ఐదు వందల నలభై తొమ్మిది మంది అయ్యారు. వందకి ఇద్దరు కలిపితే వందకి ఎనిమిది మందే, కమ్మారెడ్లు కలిపి వందకి ఎనిమిది మందే. వాళ్ళు పన్నెండు వందల ఏడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఒక్కరు కూడా వందకు ఒక్కళ్ళు ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ వర్గం నుంచి ఒక్కరు కూడా ఎమ్మెల్యే కాలేదు. ఇది అన్యాయం కాదా? దీనికి ఎవరిస్తారు ఆన్సర్, ఎవరిస్తారు? తర్వాత తెలంగాణలో రెడ్లు ఐదు వందల డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అలాగే కమ్మలు వందకు ఒక్కళ్ళు కూడా లేరండి, డెబ్బై మూడు మంది ఎమ్మెల్యేలు. వందకి ఒక్కళ్ళు కూడా లేని కమ్మలు అంటే నూట యాభై మందికి ఒక్కళ్ళు ఉంటే కమ్మలు డెబ్బై మూడు మంది అయితే వందకు ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఉన్నటువంటి మంగళ్ళు ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్యే కాలేదు. అన్యాయం కాదా? మరి ఇదేంటి చెప్పకూడదా? మనం ప్రచారం చేసుకోవద్దా? జనాలకి తెలియకూడదా? ఇలా ప్రచారం చేస్తే కులతత్వం అవుద్దా? నాకు అర్థం కాలేదు. కులతత్వంతో మీరు మమ్మల్ని పీడిస్తున్నారు కదా, మీ కులాలకే అన్ని పంచుకుంటున్నారు కదా, మీకే మీడియా హౌస్లు, మీకే వ్యాపారాలు, మీకే కాంట్రాక్టులు, అన్నీ మీకే కదా. తప్పేంటి? వెలమలు మూడు వందలకి ఒక్కరే వెలమ, మూడు వందల మందికి ఒక్కరే వెలమ. ఎంతమంది అయ్యారు ఎమ్మెల్యేలు? నూట నలభై తొమ్మిది మంది అయ్యారు. ఈనాటి అసెంబ్లీలో పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పార్టీకి పదహారు వందల కోట్ల రూపాయల ఎలక్టోరల్ ఫండ్స్ ఉన్నాయి. మరి మంగళ్ళు ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్యే కాదు, అన్యాయం కాదా? సో రాజ్యాధికారం గురించి ఆ రోజే కర్పూరి ఠాకూర్ ఆయన అప్పుడే మాట్లాడాడు. మాట్లాడి ఆయన పోరాటం చేశాడు కాబట్టి, సోషలిస్ట్ పందాలో వెళ్ళాడు కాబట్టి, యాంటీ కాంగ్రెస్ పందాలో వెళ్ళాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకి చనిపోయే నాటికి పూరి గుడిసె ఏమి లేదు, పని చేసుకున్నారు కుటుంబంలో. అంటే మనమేమో చాలా ఆనెస్ట్గా ఉండాలండి ఈ వ్యవస్థలో, మనం చాలా నిజాయితీగా ఆనెస్ట్గా ఉండాలి. వాళ్ళంటే వాళ్ళు ఎంత అవినీతి పరులైనా సరే ఎవరు బట్టి మనం కూడా వాళ్ళనే గౌరవిస్తున్నాం. సో ఈ దృష్టితో గనక మనం ఈ సమస్యను అర్థం చేసుకోకపోతే మనం కర్పూరి ఠాకూర్ లాంటి మహనీయులు మనకి చేసిన సేవలు నిష్ఫలం అవుతాయని చెప్పి తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినందుకు మన కిరణ్ గారికి, సైదులు గారికి, అశోక్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.